చూస్తున్నది వచ్చేసి హైదరాబాద్లో జియాగూడ గొర్రెల మేకల మండీలో అయితే ఉన్నామండి. ఈ మండి వచ్చేసి శుక్రవారము మంగళవారము రోజు ఎక్కువ జీవాలు అయితే వస్తాయి. అర్ధరాత్రి పన్నెండు నుంచి పది వరకు, పది పన్నెండు వరకు, అర్ధరాత్రి పన్నెండు నుంచి టైంలో కొద్దిగా ఆ, జీవాల అమ్మకం కొనుగోలు అయితే తక్కువ ఉంటుంది. దాని తర్వాత సాయంత్రం నుంచి మామూలు స్టార్ట్ అవుతాయి. ఇది వచ్చేసి చెప్పాలంటే ఈ మండి మూడు వందల అరవై ఐదు రోజులు నడిచే మండి అని మనకి అన్నగారు అయితే ఇక్కడ చెప్తున్నారు. ఆ, సంవత్సరం మొత్తం నడిచే మండి జియాగూడ మండి. ఎక్కువ జీవాలు వచ్చేసి ఆ, మంగళవారము శుక్రవారం రోజు ఎక్కువ జీవాలు అయితే వస్తాయి. కొనుగోలు చేసే వాళ్ళు ఇతర జిల్లాల నుంచి ఎక్కువగానే వస్తారు. హైదరాబాద్లో చుట్టుపక్కల హైదరాబాద్ వాళ్ళు మాంసపరంగా తీసుకెళ్లే వాళ్ళు వచ్చేసి ఆ, అర్ధరాత్రి పన్నెండు నుంచి ఉదయం ఐదు వరకు అయితే వా- హైదరాబాద్ లోకల్ వ్యాపారాలు అయితే అయిపోతాయి. ఇంకా ఐదు పొద్దున్న ఐదు నుంచి ఆ, ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే ఆ, ఇతర చుట్టుపక్కల ఉన్న విలేజ్ వాళ్ళు అయితే వచ్చి తీసుకెళ్తుంటారండి. మనం ఇక్కడ సంతలే లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దామండి. చూడొచ్చు, ఇక్కడ మొత్తం షెడ్లలో ఉంటాయి. ఆ, మాంసం పరంగా ఏం ధర అయితే ఉన్నాయి అనేది మనం మొత్తం వివరాలు తెలుసుకుందామండి. ఆ, మరొకటండి, మనము హైదరాబాద్లో ఉన్నాము గత మూడు నాలుగు రోజుల నుంచి. అందుచేత కదిరి గొర్రెల మేకల సంత వీడియో అయితే రావట్లేదు, ఈ వారం అయితే రాదండి. అది ఒకటి అర్థం చేసుకోవచ్చు మీరు. ఆ, మనము ఇక్కడ హైదరాబాద్లో కొంచెం పని మీద వచ్చాము. దాని చేత ఇక్కడ అన్ని ఆ, వీడియోలు కానీ మనం షూట్ చేసి మీకు హైదరాబాద్ చుట్టుపక్కల ఉండే మార్కెట్ వీడియోలు, మండి వీడియోలు షూట్ చేసి మనం అప్లోడ్ చేసే అయితే ప్రయత్నం చేసాం. ఫుల్ వీడియో మీరు మధ్యాహ్నం అయితే వస్తుంది, చూడొచ్చు. Thank you.